అండి, welcome to Santhu world. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం యశు?
గుండిపల్లికి.
ఎందుకు వెళ్తున్నాం?
ఏమో.
పిండి వంటలు చేసుకోవడానికి మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. నువ్వు కూడా చెప్పు, ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఎందుకు వెళ్తున్నాం?
పిండి వాళ్ళ చేసుకోవడానికి పిండి వాళ్ళ చేసుకోవడానికి
పిండి వాళ్ళ కాదు, పిండి వంటలు చేసుకోవడానికి వెళ్తున్నాం.
పిండి వంట చేసుకోవడానికి వెళ్తున్నా.
దారిలో వెళ్ళే దారిలో కలుద్దాం మనం. బాయ్.
బాయ్. ఏం చెయ్యాలి? అమ్మా, అమ్మా, ఆంటీ నాకు రోజు రోజు ఇస్తుంది చాక్లెట్.
చెప్పు. అవునా, thank you చెప్పినావా ఆంటీకి? మరి ఇప్పుడే బయలుదేరుతున్నాం కదా మనము. వెళ్ళే దారిలో టిఫిన్ చేసి వెళ్ళాలి. ఇప్పటికి ఎంత అయింది టైము? టైం ఎంత అయింది? టెన్ అయింది. టెన్కి ఇప్పుడు టిఫిన్ చేసి వెళ్ళాలి మేము ఇంకా. ఓకే అండి, ఎక్కడ టిఫిన్ చేస్తాము?
నేను ఒక పూరి తింటా.
అటు చెప్పు, అమ్మ వైపు చూసి చెప్పు.
అమ్మ పూరి తింటా. నేను నేను పూ నేను దోశ తింటా.
నువ్వా? నువ్వేం తింటావు యశు?
నన్ను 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 నేను కూడా పూరి తింటా.
నువ్వేం తింటావు మామయ్య?
సాంబార్ వడ.
అందుకని ఏం చేయాలంటే దోశ ఇడ్లీ అని డాడీ ఇప్పుడు సాంబార్ అన్నాడా, ఆ సాంబార్ వేసి అందులో చట్నీ వేసి కలిపి కలిపి దోశ. అప్పుడు ఏమవుతుంది? దోశ ఇడ్లీ సాంబార్ చట్నీ చట్నీ
వచ్చేసాం మద్రాస్, ఏంది filter coffee, Madras filter coffee దగ్గరికి.
యూపీవీసీ.
చూసుకోవాలి పైన.
కార్తీక్, కార్తీక్ ఇటు చూడరా. ఏం తింటావు కార్తీక్?
పూరి పూరి
ఇటు చూడరా. యశ్ నువ్వు?
దోశ పూరి.
నాకు దోశ, మసాలా దోశ.
చెప్పులు
ఉమ్.
చెప్పులు.
ఆ. దండది.
ఇదిగోండి ఈ బిస్కెట్స్ ఒక్కటి.
ఇటు గుంటిపల్లి, ఆ గుంటిపల్లికి వెళ్ళినాము. ఉల్లి ఉల్లి చూసావా నా దగ్గర చాక్లెట్.
ఏందమ్మా అది?
బాగుంది కానీ ఇంకా
ఏంటిది అయిపోయిందా? నువ్వులు తర్వాత వేసుకోవచ్చా?
మీరా నువ్వులు ఇప్పుడే ఇంత అలా కలపాలి రా.
ఆ,
ఇలాచి పొడి అన్ని సామాన్లు తీరే సరుకులు దీంతో ఆగింది ఇప్పుడు.
ఇవాళ ఏం పోంగా అయిపోతాయిలే.
కుక్కవా బంగామా.
పడ్డది గడ్డగట్టింది. ఓ వంక దొరికించుకున్నావు. ఎక్కడిది అది?
మేము వచ్చేసరికి పాకు కూడా పట్టేసిర్రు వీళ్ళు.
ఏంది
రామమ్మ నువ్వులు ఎంచుతా.
ఏముందమ్మా, సారకుంటే ఇక్కడ తెస్తే బాగా ప్యాకెట్
ఏంటిది
నూనె
ఇవాళ? ఆహా, ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్, అవి హండ్రెడ్ గ్రామ్స్.
అయ్యి మొత్తం రెండు ప్యాకెట్లు పోయామంటావా?
రెండు పోయి ఉంటుంది.
పట్టుకో
సరే ఇంతవరకు పోద్దాం. టూ హండ్రెడ్ గ్రామ్స్ ఇట్లా అడ్డంగా ఇట్లా ఇటు కట్ చేయి.
ఇంతవరకు
పోయిల్లా
ఈ పని అన్న మీరు వచ్చారు కానీ ఈ పని
ఆ క్యాన్లు దోయిండి అవన్నీ ఇంకా నాకు ఏడ చేతనాయి, నేను ఏడ చేస్తా.
మళ్ళీ లేట్ అవుతుంది. కలపొద్దు.
దీన్నే చలివిడి అంటారా?
ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే బాగుంటుంది. ఇంకా చలివిడికి
నెయ్యి వేస్తారట్టుంది. ఇంకా వేసిరా?
వేసినాగా నెయ్యి
ఆ చలివిడికి అయితే ఇంకెక్కువ నెయ్యి వేస్తారట్టుంది.
వేసుకుంటారు, మళ్ళీ పోస్తారు పైన. ఇప్పుడు కూడా పోసుకోవచ్చు.
ఈ నల్ల నువ్వులానే
ఆహా, అవి ఇవి మహాబీర గింజలు ఆయనకి జానయ్య కని తెచ్చిండు. ఇప్పుడు ఒత్తి నూనెలో కాల్చడమేనా?
అంటూ పెట్టినాగా
పెట్టుపో.
ఒక్కొక్కటే కాల్చాలి, ఎక్కువద్దు.
ఒక్కొక్కటా? చాలా పోస్తారు కదా, చాలా వేస్తారుగా, నాలుగైదు.
అట్లా వేస్తే బాగు.
ఒక్కొక్కటి కాలుస్తే ఎన్ని రోజులు కాల్చాలి మనం?
మన చే ఓ మన చేయలే మేము, అవి తొందరగా కాలుతాయమ్మా.
అంతేనా?
తొందరగా అయితే మంచిగా ఉంటాయి. కొద్దిగా అంటే ఇటు
మేము మేము ఆడ కూర్చుంటే ఇక నువ్వు ఏ పనైనా చేసుకుందాం.
అగ్గిపెట్ట ఒకటి కొనుక్కరా పో, రెండు కొనుక్కరా.
అగ్గిపేట ఇప్పుడు జేబులో లేదా ఏంది?
సిగరెట్ ఎట్లా వెలిగించుకుంటావు నువ్వు? అగ్గిపెట్ట లేకుండా లైటర్ ఉండాలి ఒకటి.
ఒకటి చాలు,
ఎక్కువ నిండే అవసరం లేదు.
ఒకటి చాలు, తర్వాత పోసుకో.
పీలర్ ఉందా? పీలర్ ఉందా?
వస్తున్నాను.
దీంట్లో తీయాలా? ఇటు కూర్చోను నేను.
కాదయ్యా, ఓకే రా అంటుంది.
నేను అందుకే అమ్మని తీసుకొస్తావేమో అనుకున్నా నేను.
నేను ఈ పిండి ఆన్లైన్ పెట్టేసినావు.
ఏడమ్మా
ఏంటి ఆడబెట్టు, బయటనే ఉంచేసి.
అంటే ఇద్దరమే చేసినాం కదా, మామూలు వత్తులే తినవా?
మామూలుగా వచ్చింది కూడా.
అట్లనే కాలుస్తున్నాం
తిప్పేనా?
ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
బామ్మ చీర పరుసానా ఇంట్లో?
గోధుమలు కూడా ఎండపోయినానే.
ఈ పని కూడా చూసుకోవాలి మరి కాదు.
ఒక్క బయటే వస్తుంది.
బతిలాడితే కొట్టి
మామని కొట్టమనుకోకు.
ఒత్తి కొట్టకు మామూలుగా.
బట్టి ఎవరు ఒత్తుతలేరు.
ఏమవుతారులే బట్టి నేను
మరి కూర్చోరా అదేడా వద్దు, ఏం చేస్తున్నా?
మా వాళ్ళ నాకాడ నీళ్ళ కోసం వాళ్ళనా.
చెప్పినా
మామయ్య ఉండుగా.
వచ్చినప్పుడు పోదులే.
వీటికి కమిలిపోతట్టున్నా.
ఈ మందం చాలా అక్క, ఇంకా మందం చేయాలి మందం.
నీకెందుకే బండవు, నీ మంచిగానే ఉన్నది.
తీసి పాస్ చేస్తే ఆన్ చేసిన. ఇప్పుడు అమ్మమ్మని తీసినా ఏం కాదు, అమ్మమ్మ కూడా తిన్నాడా తాత ఇప్పుడు అన్న? ఆగు తీయి,
ఈడ పెట్టిన అది.
అది మళ్ళీ పెడదాం.
అయ్యో కొడిరే ఏనా అది ఏమన్నా అది మన దగ్గరకు వచ్చినప్పుడే ఇప్పుడేమనకు దాన్ని దాని సంగతి రేపు చూద్దాం. మనం రేపు పోతాం కదా.
సేమ్ క్వాంటిటీ తీసుకుంటారా మరి? ఇంకొక డబ్బా డబ్బా తీసుకో మరి.
ఒక్కసారి కలపొద్దు సంతు, పిండి నల్లగా అయిపోయింది.
అంతేనా? ఒక్కసారి కలుపుద్దా?
చెప్పులు వేసుకోవాలి ఇప్పుడు, ఇప్పుడు వేసుకోవాలి.
అన్నీ కలిపి ఆడబెడతాం మనం, అన్నీ కలిపి ఆడ ఒక దాంట్లో
పిండి అది కలిపి పెట్టి వాటర్ సపరేట్గా కలుపుకుంటే అయిపోతుంది.
కలపాలి. ఇంకో డబ్బా పైన
పోయి
చేద్దాం రా. ఆగు, చెప్పులు వేసుకోవాలి.
బియ్యం ఎక్కువ ఉండొద్దా? రెండు సేమ్ క్వాంటిటీనా?
బియ్యం పిండి కొంచెం ఎక్కువ ఉన్నా కొద్దిగా ఎక్కువ, అది ఎక్కువ మరీ ఎక్కువ తీసుకుంటే గట్టిగా అవుతుంది.
ఏయ్ నాయుడని ఎండికాయ నల్ల జుట్టి వచ్చాడు పిల్ల.
అంటే ఇప్పుడు నువ్వు ఏ క్వాంటిటీ పోస్తున్నావు?
ఇప్పుడు అది ఇది సేమ్ పోస్తున్నాం. ఇప్పుడు మనం కొంచెం చూసినాం, అది రెండు డబ్బాలు ఇది రెండు డబ్బాలు పోసిన ఇప్పుడు నేను.
మనం హ్యాపీ స్టోన్స్ అన్ని స్టోన్స్ తీసేసేగా. సో ఈ రోజేమో అన్ని స్టోన్స్ అవి ఇవి తీయాలి. రేపు ఏ కొడుదా ఏది అదిగో అక్కడ
మరీ ఎక్కువ అది వాతం శనగపిండి పిల్లలకు మోషన్స్ కూడా అవుతాయి, కానీ కొంచెం బియ్య పిండి పోసుకుంటేనే బాగుంటుంది. కాకపోతే ఏంటంటే గట్టిగా అయితే
ఇది
ఆగు. ఏ ఇది
వాము వాము ఏమో
ఇట్లాంటిది
వేస్తాం.
నీళ్ళ అవి
నాకు బాగానే ఉంది. ఏ నేను తీస్తా, నేను తీస్తా. నేను నేను కనీసం ఒక్క ప్లాంటేనే
ఇంకో ప్యాకెట్.
పోయి
నన్ను తీయనివ్వరా? ఎందుకే నాకు చేసే. ఏ ఆగు ఆగు, ఇది నువ్వు తీయకయ్యా, ఇది ఒక్కటైనా నేను తీస్తాగా.
జీలకర్ర వామ వేస్తున్నావు ఇప్పుడు?
ఇది వాము
ఎంత వేయాలి వామ?
పడుతుంది, ఇంకా పడుతుంది కూడా.
ఇంకొద్దులే.
చూపి వాము వేసే. ఇది
ఇంక పోయరాదు.
జీలకర్ర.
జీలకర్ర.
ఇప్పుడు ఇలా పోసుకొని పిసికి తాంబాలం ఏడుందో, తాంబాలం దొరుకుతలేదు.
ఇప్పుడు ఇగో
ఈ ప్లాంట్ది
రెండు డబ్బాల శనగపిండి, రెండు డబ్బాల బియ్య పిండి, నాలుగు డబ్బాల పిండి ఇది.
మరి ఇంకా ఇంకో అదే
కారం ఎంత వేయాలి?
దానికి కొలత ఏముంది, అందాజు వేసుకుంటాం మనం.
అందాజాగా వేసుకోవడమేనా కారం? లెఫ్ట్ హ్యాండ్తో కలుపుతున్నట్టుంది చూడు ఇందులో.
ఏ కర్ర తీయవయ్యా ఫస్ట్, కర్ర ఒకటి మధ్యలో.
అంటే కూర్చునేయడంలో అట్లా వస్తుంది అట్లా ఆ కెమెరా. బట్టలు తడుస్తాయేమో మరి, బట్టలు
అలా కలుపుకుందామా?
అరచేతిలో ఇంతే అల్లం తిందామా మరి?
మాకు అసలు ఇక్కడ ఎండే రావట్లేదు.
వాడంటేనే ఉండమ్మా.
అవును కార్తీక్ ఇట్లా ఇక్కడ
నూనె పోయాలి కదా.
నువ్వే వేయాలా ఇలా?
కళాయిలు పోయేదే కట్టెలు పెట్టనమ్మా.
కళాయిలో ఒక ప్యాకెట్ నూనె పోస్తే పెట్టిగా ఇంకెందుకు ఇక
మామయ్య వస్తుంది.
అంత పెట్టాలి ఇక.
మామయ్య
పిండి కలుపుతున్నా కదా, మళ్ళీ నల్లగా అయితే పిండి కలిపేసరికి నూనె రెడీగా ఉండాలి.
చూడండి ఫ్రెండ్స్, నాకే
మీ అదే టీచర్ కూడా చూస్తుంది వీడియో మొత్తం.
ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చి చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, దీనికోసం కష్టపడి, ఈ ట్రీ కోసం కష్టపడి తీస్తున్నా ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా రావాలంటే రావండి.
మట్టి అంది అన్నానా, అక్కడంతా మట్టి లేకుండా అవుతుంది. అనవసరంగా ఎందుకు తీస్తున్నావు అట్లా?
నీ మట్టి తీయట్లే, నేను ఈ ట్రీ తీస్తున్నా. నేను అప్పుడెప్పుడో ఈ ట్రీ దాచిపెట్టినా అని ఎవ్వరికి తెలియదు.
మామయ్య
అరే నువ్వు రాకయ్యా, ఇక్కడ కూర్చో,
పోయాలి
ఇక వాటర్ కొలత ఉండదు.
ఎంత బురద ఉందో.
అంతేనా?
ఇదంతా క్లీన్ చేయి.
అంటే ఇట్లా జారులాగా చపాతి పిండిలాగా ఉండాలా, లేకపోతే చపాతి పిండి ఉన్నట్టు ఉండాలా?
చపాతి పిండే
అంత మెత్తగా ఉండాలా? ఇంకొంచెం మెత్తగా ఉండాలట్టుంది చపాతి పిండి కంటే.
ఇది నాదే.
ఈజీగా జారేలాగా ఉండాలి కదా అందులో గిద్దెలలో.
కొంచెం
చపాతి పిండి కంటే కొద్దిగా లూజ్గా కలుపుకోవాలండి,
అట్లా చెప్పకుండా ఏం లేదు, అది తెలుస్తుంది అందరికి.
అంతేనా? నాలాంటి వాళ్ళకి అది కూడా తెలియదు మరి, నాలాంటి వాళ్ళే వీడియోలు చూస్తారు.
అంతేనా? చపాతి పిండి అంతగా కాదులే కానీ కొంచెం లూజు.
చపాతి పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. అంటే మొత్తం ఒకేసారి కలపొద్దండి, ఫస్ట్ కొద్దిగా పిండి పక్కకు తీసుకొని కలుపుకోవాలి. ఇక కొన్ని దాంట్లో ఒకవేళ ఉప్పు కారం సరిపోకపోతే ఇక మళ్ళీ కలుపుకోవచ్చు ఇందులో ఇట్లా పొడి పిండి ఇట్లా ఉంచుకుంటే.
కొంతమంది కొంతమంది ఒక్కో గిద్దె ఒక్కో గిద్దె కలుపుతారు.
ఉంది
మన చెట్టు కదా అదే ఇవన్నీ, అంతేనా?
మన చెత్తయే మరి.
మన చెట్లే కావు, కుప్పాల చెట్లు.
మన చెట్ల కాకుండా
కుప్పాలకి చెట్లు లేవులే, మీ ఉప్పులకే ఉన్నాయి కానీ.
ఉంది సైజు ఉండగా ఉండగా తగ్గుద్ది కదా సైజు. ఏ ఎర్రబుట్టదమ్మంటే
ఇంట్లో పోయి తీరే తెస్తా ఉండయ్యా.
ఏడ పోస్తావు? టెంకాయలైనా పోయి
పెట్టు పెట్టు
ఇంకా టెంక ఖాళీ ఆయే, టెంకెల పోసేది
ఇంకలేవా టెంకాయలు?
ఉన్నాయా?
నేను పోస్తే మళ్ళీ చిక్కుడుకాయలు చంపాలి.
ఇప్పుడు రేపైనా అనుకున్నాను.
రేపు ఆ మనసు గురించి బట్టలనే పచ్చగా అవుతాయి.
అవును, పొద్దున్నే మంచిగా ఉంటది.
ఈ టమాటాలు తెంపితేనే పొద్దున్నే మొత్తం బట్టగా బనియన్ పచ్చగా అవుతుంది.
పాత వేసుకోవాలి బట్టలు.
ఆ టమాటా చెట్ల పెట్టక ఐదు రోజులు పెట్టదు.
ఎందుకు ఐదారు రోజులు పెట్టద్దా?
ఏ పొగొస్తుందిరే.
అంటే ఉన్నాయేమో
అదనే ఉంది, అది ఎక్కువ పెడితే కూతురు రాలిపోద్ది.
పూత రాలుతుంది, అది ఉంటుంది దాని లెక్క.
అంతేనా?
You come, Karthik.
ఇంకా కళాయి పెట్టేసి
అది అంటుకొని కొంచెం
ఇంకా అటుకుందిగా.
పేపర్ అంటే అంటుకుందట.
Seeds అవి. Seeds. Seeds.
విద్యలు
సీడ్స్ అవి.
మంచిగానే ఉన్నాయా చిట్టెలు కడగా?
అగ్గిపెట్ట అది సీడ్స్ కాదు, అగ్గిపెట్ట.
ఓ పొందలేదు ఇది సరిగ్గా.
ఇది ఎందుకు తెచ్చినావు నూనె?
నేనే
పోయిందమ్మా.
ఏం పోలే, పోలేదు, కొద్దిగా పోయింది కానీ అసలు ఎందుకు తెచ్చినావు ఇది?
పోలే పోలే.
ఏమో పోస్తామంటే.
ఇప్పుడు ఎందుకు? ఇంకా రెండు ఉంటాయి ఇక్కడ.
నీకు ఎత్తు అవుతట్టుంది కదా, నాకు పొట్టు అవుతుంది.
ఏమొద్దులే, ఉండని.
ఇప్పుడు ఏంటిదమ్మా చేసేది నెక్స్ట్?
ఇది లావుది,
నెక్స్ట్
ఇటు చూసి చెప్పు, కనిపించట్లే నువ్వు.
ఇది లావుదమ్మా.
ఇప్పుడు కార చుట్టలు,
కార చుట్టలా కారపూస?
కార చుట్ట పూస అంత అంత సన్నది కాదు.
కారపూస.